కనిపించదు గంటకు మళ్ళీ. మట్టిలోన పెట్టిన నిన్నే గుర్తించదు నీ తల్లి. ఎన్ని చేసినా మిగిల్చింది కన్నీటి గాథ. కట్టెలపై నీ శరీరం కనిపించదు గంటకు మళ్ళీ. దేవాది దేవుడే తన పోలిక నీకిచ్చెను, తన ఆశ నీలో చూసి పరితపించి పోవాలని. దేవాది దేవుడే తన పోలిక నీకిచ్చెను, తన ఆశ నీలో చూసి పరితపించి పోవాలని. కన్న తండ్రినే మరచి కాటికెళ్ళిపోతావా, నిత్య జీవం విడిచి నరకమెళ్ళిపోతావా? కన్న తండ్రినే మరచి కాటికెళ్ళిపోతావా, నిత్య జీవం విడిచి నరకమెళ్ళిపోతావా? ఎన్ని చేసినా తనువు నమ్మినా కట్టి మిగిల్చింది కన్నీటి గాథ. కట్టెలపై నీ శరీరం కనిపించదు గంటకు మళ్ళీ. ఆత్మ నీలో ఉంటేనే అందరూ నిన్ను ప్రేమిస్తారు. అది కాస్త వెళ్ళిపోతే ఎవరికి నీ అవసరం ఉండదు. ఆత్మ నీలో ఉంటేనే అందరూ నిన్ను ప్రేమిస్తారు. అది కాస్త వెళ్ళిపోతే ఎవరికి నీ అవసరం ఉండదు. కన్నవారే ఉన్నను, కట్టుకున్న వారున్నను, ఎవరికి కనిపించక నీ ఆత్మ వెళ్ళిపోవును. కన్నవారే ఉన్నను, కట్టుకున్న వారున్నను, ఎవరికి కనిపించక నీ ఆత్మ
ఒకటి, రెండు, మూడు. ఒకటి, రెండు, మూడు. ఒకటి, రెండు, మూడు.
మిగిల్చింది కన్నీటి గాథ.
కట్టెలపై నీ శరీరం కనిపించదు గంటకు మళ్ళీ.
మహానుభావులు పుణ్యాత్ములనయ్య, చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, ఎంతో ఖర్చు పెట్టే మహానుభావులు ఉన్నారు. ఒక బీద కళాకారులకు సహాయం చేసే అన్నగారు అన్నయ్య, వైర్లు పట్టుకోదండి తమ్ముడు నాన్న. ఒక బీద కళాకారులకు సహాయం చేసే తండ్రి గారు చాలా గొప్పగా సహాయం చేస్తే మీ కళ చూసి 10 మంది సహాయం చేస్తారన్నయ్య. రావాలన్నా మన డబ్బులు ఇచ్చే అన్నగారు మీకు ఇవ్వడానికి మొహమాటం ఉంటే మా జోకర్ బాబు ఉన్నాడు, మా అబ్బాయి ఉన్నాడు, పిలవచ్చు అన్నయ్య. మహానుభావులు పుణ్యాత్ములు ఎంతో ఖర్చు పెడుతుంటారు, ఎంతో సెలవు చేస్తుంటారు. ఒక బీద కళాకారులకు ఇచ్చినప్పుడు చాలా గొప్పగా సహాయం చేయాలి తండ్రి. ప్రతిరోజు రాను, ప్రతి నెల రాను, ఏదో కడుపు జరగక వచ్చారంటే అర్థం చేసుకోవాలి. మీకు ఇవ్వడానికి మొహమాటం ఉంటే మేము మా జోకర్ బాబు ఉన్నాడు, మా అబ్బాయి ఉన్నాడు, పిలవచ్చు అన్నయ్య. రావాలన్నా సహాయం చేసే అన్నగారు కానీ అక్కగారు కానీ ఇంటింటి వాళ్ళు ముందుకు వచ్చి సహాయం చేయాలి. ఏదో వాళ్ళు నడి బజార్లో పెట్టారులే, మనకు నిద్ర పట్టిన 10 నిమిషాలు పోయాము చూసాము అని కడుపు మీద మట్టి కొట్టినట్టు చేయొద్దండి అన్నయ్య. ఏ పేరమ్మా? యాష్మి అనే పేరు మీద కానీ చదువుకునే చిన్న పాప.